కైలాస్ పర్వతం ఎవరూ ఎక్కలేని పర్వతం ఎందుకు? ప్రపంచంలో మౌంట్ ఎవరెస్ట్, కేటు, అన్నపూర్ణ లాంటి ప్రమాదకరమైన పర్వతాలను కూడా మనుషులు ఎక్కగలిగారు. కాని ఒకే ఒక పర్వతం ఇప్పటివరకు ఒక్క మనిషి కూడా శిఖరం వరకు చేరలేకపోయాడు. ఇది శివుడి నివాసం అని నమ్మే కైలాస్ పర్వతం. కైలాస్ పర్వతం శివుడి గృహం. హిందూ మతం ప్రకారం టిబెటన్ బౌద్ధులు దీన్ని కాంగ్ రింపోచే అంటారు. దేవతల మంచుకొండ. ఎవరూ ఎక్కలేని పర్వతం ఎందుకు? సైన్స్ చెబుతున్న కారణాలు. కైలాస్ పర్వతం శిఖరం పిరమిడ్ ఆకారంలో ఉంది. రాతి నిర్మాణం తీవ్రంగా నిటారుగా ఉంటుంది. వాతావరణం ఒక్కసారిగా నుంచి స్టార్మ్గా మారిపోతుంది. గాలులు శరీరాన్ని నిలబడనివ్వవు. వైమానిక పీడనం తగ్గిపోతుంది. మనిషి ఊపిరి ఆడదు. మిస్టరీ ఫిజికల్ ఫినామినాలు. గడియారం ఆగిపోవడం, వేగంగా వృద్ధాప్యము నవీకరణలో కొన్నిమంది పర్వతం దగ్గర రాత్రి గడిపాక ఒక రోజులో వారికి రెండు సంవత్సరాల వయసు పెరిగినట్టు కనిపించిందని నివేదికలు ఉన్నాయి. మ్యాగ్నెటిక్ అనామలీస్. పర్వతంపైన వింత మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ఉంటుంది. కాంపాస్ తప్పు దిశ చూపుతుంది. ఎవరైనా దీసుంది. ఎవరైనా ఎక్కడానికి ప్రయత్నించారా? ఒకవేల తొమ్మిది వందల ఇరవై ఆరు రష్యన్ ఎక్స్పెడిషన్ పర్వతం చేరక ముందే ఒకరు మరణం. ఒకవేల తొమ్మిది వందల ఎనభై చైనా అధికారిక అనుమతి. చైనా క్లైంబర్ రైన్హోల్డ్ మెస్నర్ని ఆహ్వానించింది. అతను సేజ్, ఇది ఎక్కడమంటే పవిత్రతను చెడగొట్టడం. అతను క్లైంబింగ్ రద్దు చేశాడు. Tibet government Mount Kailash climbing గ్రహణం పూర్తిగా బ్యాన్ చేసింది. పిరమిడ్ ఆకారం and alien structure theory. Russian శాస్త్రవేత్తలు కైలాష్ని ప్రపంచంలో అతిపెద్ద మానవ నిర్మిత పిరమిడ్ కావచ్చని చెప్పారు. దీని చుట్టూ ఒక వంద ఎనిమిది చిన్న పిరమిడ్ నిర్మాణాలు ఉన్నట్టు శాటిలైట్ ఇమేజెస్లో కనిపించింది. కొందరు దీన్ని అతి పురాతన శక్తి కేంద్రం, ఎనర్జీ వోర్టెక్స్ అంటారు. హిమాలయంలో ఎనర్జీ లైన్స్ ఇంటర్సెక్ట్ అవుతాయి. అందుకే కైలాస్ పర్వతం శిఖరం వద్ద శివుడు, గణపతి, కార్తికేయుడు, నంది ఎప్పటికీ ధ్యానంలో ఉంటారని భావన. అక్కడికి మనిషి వెళ్ళకూడదు. అందుకే ప్ర
భూమిపై ఎన్నో పర్వతాలు మనిషి జయించాడు. కాని కైలాస్ మాత్రం మనిషి జయించలేని పవిత్ర రహస్యం.
అది ప్రకృతి సృష్టించిన నిషేధమా, లేదా శివుడి శక్తి రక్షిస్తున్న దేవలోకం ద్వారమా? మరిన్ని ప్రాచీన రహస్యాల కోసం my legend తెలుగుని సబ్స్క్రైబ్ చేయండి.